విహారీ కనక మహాలక్ష్మితో ఆదికేశవులు ఈ విధంగా చెబుతూ ఉంటాడు. భార్యాభర్తలు పెళ్ళైన తర్వాత పుట్టినింట్లో 3 రాత్రులు, అత్తారింట్లో 3 రాత్రులు గడపాలని చెప్పి అంటూ ఉంటే, అదేంటి మామయ్య గారు, ఆల్రెడీ మేము వచ్చి 3 డేస్ అవుతుంది కదా అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆదికేశవులు తల్లి 3 రోజుల పాటు ఉండడం అంటే 3 పూటలు భోజనం చేసి అలా హాయిగా పడుకోవడం కాదు బాబు. 3 రాత్రులు అంటే ఆ 3 రాత్రులు భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఏకాంతంగా గదిలో సంతోషంగా గడపడం అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ కనకం ఇద్దరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అదిగోండి పంతులు గారు ముహూర్తం పెట్టడానికి వచ్చేశారు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. రండి పంతులు గారు, మీకోసమే ఎదురు చూస్తున్నాం. అబ్బాయికి అమ్మాయికి 3 రాత్రులు ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, ముహూర్తం పెట్టండి అని చెప్పి అంటూ ఉంటే, ముహూర్తాన్ని ఫిక్స్ చేసే వచ్చానండి, ఈరోజు రాత్రి 9 గంటలకు దివ్యమైన ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పడంతో విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.